ఆఫీసులో పెట్టిన హీడెన్ క్యాం ద్వారా నమిత కుట్రను బయటపెట్టి సీత తప్పు చేయలేదని నిరూపించి శ్రీలత సందీప్కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రామలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు ఆఫీస్లో హిడెన్ క్యాంప్స్ ఎప్పుడు పెట్టించింది రామలక్ష్మి? మరి సీత తప్పు చేయలేదని ఎలా నిరూపించింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే నమిత కావాలని ఇంకా సీతాకాంత్ ఏదో చేసినట్టుగా అక్కడ ఛాంబర్ రూమ్లో క్రియేట్ చేసేసరికి ఇంకా సందీప్ అయితే అక్కడికి వచ్చి అక్కడ ఉన్న స్టాఫ్ని అందరినీ కూడా తీసుకొచ్చి చూపించేసరికి ఇంకా ఛాంబర్ రూమ్లోంచి పరుగు పరుగున బయటకు వస్తుంది. నన్ను మానభంగం చేయడానికి ప్రయత్నించాడు, నన్ను కావాలనే ముంబై బ్రాంచ్ నుంచి ఇక్కడికి తీసుకొచ్చింది ఎందుకేనా సార్? నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తారా? మిమ్మల్ని వదిలిపెట్టను, ఎంత దూరమైనా వెళ్ళి మీకు శిక్ష పడేటట్టు చేస్తాను అంటూ అక్కడి నుంచి నమిత వెళ్ళిపోతుంది. ఏంటి సార్ ఏంటిదంతా అని చెప్పాను కానీ తను అబద్ధం చెప్తుంది అని చెప్పాను కానీ ఏంటన్నయ్య తను అబద్ధం ఎందుకు చెప్తుంది? ఏ ఆడపిల్లైనా తన మీద తను నింద వేసుకుంటుందా? నువ్వు ఎలాంటి వాడవని అస్సలు అనుకోలేదు అని చెప్పి సందీప్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా సీతాకాంత్ అయితే ఏదో తప్పు చేసిన వాళ్ళ తల దించుకుని ఇంకా ఎంతగానో బాధపడతాడు. ఇంటి దగ్గర పూజ చేస్తుందే గాని తన మనసులో ఏదో ఆందోళన. సీత సార్ అసలు ఎలా ఉన్నారు? వీళ్ళు ఇదంతా అర్జెంటుగా ఎందుకు పూజ ఏర్పాటు చేశారు? నా మనసు ఏదో చాలా కీడు శంకిస్తుంది, నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పి ఇంకా రామలక్ష్మి తనలో తనే అనుకుంటూ ఉండగా సీతాకాంత్ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతో చాలా డల్గా వస్తాడు. రామలక్ష్మి ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఎంతో యాక్టివ్గా ఉన్న సీతాకాంత్ ఇంటికి వచ్చేసరికి అంత డల్గా అయిపోవడంతో రామలక్ష్మికి ఏమీ అర్థం కాదు. అసలు సార్కి ఏమైంది? సార్ ఎందుకు ఇలా ఉన్నారు? నేను వచ్చేటప్పుడు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడేం జరిగింది అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉండగానే రా రా సీత, పూజ చేసింది నీకోసమే, తన సౌభాగ్యం కలకాలం సంతోషంగా ఉండాలన్న ఉద్దేశంతో రామలక్ష్మి పూజ చేసింది, రా తన నుదుటిన బొట్టు పెట్టి ఆశీర్వదించు అని చెప్పనేసరికి ఓ రానమ్మా అని చెప్పాను కానీ ఇంకా వాళ్ళ తాతయ్య చెప్పడంతో ముందుకు వస్తాడు. ఇంకా బొట్టు తీసి తన నుదుటిన పెట్టడానికి ఆలోచిస్తూ పెడదామనుకునే లోపే పోలీసులు అయితే వస్తారు. రావడంతో ఈ లోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య ఎందుకు వచ్చారు, ఏమైంది ఇన్స్పెక్టర్ గారు అని చెప్పాను కానీ నేను సీతను అరెస్ట్ చేయడానికి వచ్చాము అని చెప్పనేసరికి మా సీతాకాంత్ ఏం తప్పు చేశాడని అరెస్టు చేయడానికి వచ్చారు అంటూ ఇంకా వాళ్ళ తాతయ్య అడగగానే ఈ లోపు నమిత అయితే వస్తుంది. ఏం తప్పు చేశారా? నా జీవితాన్ని నాశనం చేయాలని చూశారు, నన్ను మానభంగం చేయడానికి వెనకాడలేదు, ఆఫీసులో ఇదంతా ప్లాన్ చేశారని చెప్పాను. కానీ ఏంటి మా ఆయన నిన్ను ఎందుకు మానభంగం చేయాలని చూస్తారు అని చెప్పాను. కానీ లేదు, ఇదంతా అబద్ధం రామలక్ష్మి, తను కావాలనే అబద్ధం చెప్తుంది. పెళ్ళయింది, తన భర్త వల్ల ప్రాబ్లం ఉంది అని నాకు చెప్పి ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని చెప్పి ఇలా నా మీద నిందలు వేస్తుందని చెప్పాను. కానీ నాకు అసలు పెళ్ళే కాలేదు, పెళ్ళయిందని అబద్ధం ఎందుకు చెప్పవలసి వస్తుంది, నాకేం పని, మీరే నా జీవితాన్ని నాశనం చేయడం కోసమే నేను ముంబై నుంచి రాను అని చెప్పినా కానీ కావాలని రప్పించారు అని చెప్పాను. కానీ అందుకే సార్ మిమ్మల్ని అరెస్టు చేయాలనుకుంటున్నామని చెప్పాను. కానీ ఇన్స్పెక్టర్ ఒక్క నిమిషం, తను చెప్పినంత మాత్రాన అది నిజమైపోతుందని చెప్పాను. కానీ ఏంటి మేడం తను చెప్తుంది కదా, నిజం కాకపోతే ఈ అబద్ధం ఎందుకు చెప్తుంది అని చెప్పాను. కానీ అంటే నేను చీర చింపేసుకుని జాకెట్ చింపేసుకుని నన్ను ఒకరు ఏదో చేశారంటే మీరు నమ్మేస్తారా? ఎలాంటి సాక్ష్యాధారాలు లేకుండా మీరు ఎలా నమ్మగలుగుతారు అని చెప్పాను. కానీ అవును మేడం నిజమే, మీరు చెప్పింది నిజమే, సాక్ష్యాలు ఉండాలి కదా అని చెప్పనేసరికి నేను ఉన్నాను కదండి, నా మీదే అత్యాచారం చేయడానికి ప్రయత్నించినప్పుడు వేరే వాళ్ళు సాక్ష్యం ఎలా ఉంటారు, నేను చెప్తున్నాను కదా అని చెప్పాను. కానీ లేదు సాక్ష్యాలు కావాలి అని చెప్పాను. కానీ మీరు మీ ఆయన గారు తప్పు చేయలేదని మీరు సాక్ష్యాలు చూపించగలరా అని చెప్పాను. కానీ చూపించగలను, ఎప్పుడో కాదు ఇప్పుడే నాతో పాటు రండి అని చెప్పి మీ ల్యాప్టాప్ ఎక్కడుందని చెప్పాను. కానీ బ్యాగ్లో ఉందని చెప్పేసరికి ల్యాప్టాప్ తీసుకుంటాను. సందీప్ ల్యాప్టాప్ ఎందుకని చెప్పాను. కానీ నీకు అనవసరం కదా, రావాలనుకుంటేరా లేదంటే మాట్లాడకుండా ఇంట్లో కూర్చో అని చెప్పనేసరికి ఇంకా మాట్లాడకుండా వస్తాడు. మొత్తం అందరూ కూడా ఆఫీస్కి వెళ్తారు. ఎందుకంటే రామలక్ష్మి ఆఫీసులో చేరడానికి ముందే ఏం చేస్తుందంటే అక్కడ కుట్రలు ఏదైనా చేస్తాడని, సందీప్ మేనేజర్ అయ్యేసరికే ఏదో కుట్ర చేయడానికి కావాలని వెళ్తున్నారన్న ఉద్దేశం రామలక్ష్మికి కలుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరికీ తెలియకుండా రామలక్ష్మి అయితే హిడెన్ కెమెరాస్ అయితే పెట్టిస్తుంది. తనకు ముఖ్య ముఖ్యంగా ఏమేమి ఆఫీస్ రూముల్లో ఎక్కడెక్కడ కావాలో అన్నిటి చోట కూడా ఎవరికీ కనిపించకుండా, అంటే ఈ కెమెరాలు పక్కనే ఆ కెమెరాలు ఉండేటట్టుగా ఫిట్ చేస్తుంది. ఇంకా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఆ యాక్సెస్ మొత్తం కూడా తన ల్యాప్టాప్లోనే ఉంటుంది. ల్యాప్టాప్ ఓపెన్ చేసేసరికి ల్యాప్టాప్లో యాక్సెస్ చూడగానే ఏంటి మేడం సాక్ష్యాలు చూపిస్తానని ల్యాప్టాప్ చూపిస్తున్నారని చెప్పాను. కానీ చూపిస్తాను, ఒక్క నిమిషం వెయిట్ చేయండి అని చెప్పాను. కానీ ఇదిగో ఓపెన్ చేసి చూపిస్తుంది. ఇదిగోండి సార్, ఇది చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, అంటే రామలక్ష్మి తెలివిగా ఏం చేస్తుందంటే వాయిస్లు కూడా పెడుతుంది చూడండి అని. ఫస్ట్ రామలక్ష్మి ఆఫీసులో ఉండగానే ఆఫీసులోంచి బయటకు వచ్చిన తర్వాత తన భర్త గురించి చెప్పడం అంతా కూడా అక్కడ రికార్డ్ అవుతుంది. మరి భర్త లేదని చెప్పింది, మరి భర్త గురించి తనే కదా చెప్పింది, తన భర్తే తనని హింసిస్తున్నారని చెప్తేనే కదా నా భర్త సపోర్ట్ చేశారు, ఒక్కసారి అది చూడండి అని చెప్పాను. కానీ అవును మేడం అని చెప్పనేసరికి మళ్ళీ అక్కడి నుంచి ఛాంబర్ రూమ్లోకి రమ్మని పిలవడం, ఇంకా ఛాంబర్ రూమ్లోకి సీతాకాంత్ వెళ్ళడం. అక్కడికి వెళ్ళిన తర్వాత ముందు తనే నా భర్త నన్ను ఎంతలా హింసించాడో చూడండి అంటూ ఇంకా తన చేతుల మీద నెక్క మీద ఉన్న ఎర్రటి మచ్చలను అయితే చూపించేసరికి అవును తనే కదా ముందు చూపించింది, మరి ఆ మచ్చలన్నీ నా భర్త వల్ల ఏర్పడ్డాయని చెప్పింది కదా, అంటే తను అబద్ధం చెప్తుందనే కదా అర్థం అని చెప్పనేసరికి ఇంకా కెమెరాలు అలా చూస్తుండగానే తన బట్టలు తనే చింపేసుకోవడం, తనే సీతాకాంత్ మీద పడడం అంతా కూడా రికార్డ్ అవుతుంది. అంతా రికార్డ్ అయిన తర్వాత అంతా చూసి సరే మేడం మేము రేపొద్దుట ఒకసారి ఆఫీసు వాళ్ళని కూడా కనుక్కుని అప్పుడు వస్తామని చెప్పాను. కానీ అలాగే నేను ఇది రేపు మార్నింగే చూపించవచ్చు, కానీ నేనే మార్చేశానని కూడా మీరు అనుకోవచ్చు కదా, అందుకని ఇప్పటికిప్పుడే రమ్మని చెప్పాను అని చెప్పనేసరికి సరే మేడం అని చెప్పి మరుసటి రోజు ఉదయాన్నే ఆఫీస్కి వస్తారు. సీతాకాంత్ అయితే చాలా రిలీఫ్గా ఫీల్ అవుతాడు. నేను ఏ తప్పు చేయలేదని రామలక్ష్మి నమ్మింది, అది చాలు నాకు అని చెప్పి అనుకుంటాడు. ఇంకా ఆఫీస్కి వచ్చేసరికి ఏం జరిగిందండి అని చెప్పాను. కానీ ఏమో సార్ మాకు తెలీదు, మేమంతా చాలా సీరియస్గా వర్క్ చేసుకుంటున్నాం. అప్పుడే సందీప్ సార్ వచ్చారు. చాంబర్ రూమ్లోంచి ఏయో కేకలు వినిపిస్తున్నాయి అని చెప్పి అన్నందువల్ల మేమంతా వర్క్ను వదిలేసి చాంబర్ రూమ్ దగ్గరికి రావడంతోనే ఈలోపు నమిత పరుగులు పెట్టుకుంటూ లోపల నుంచి బయటకు వచ్చింది సార్. అంతే సార్ మాకు తెలుసు, అంతకు మించి ఏం తెలియదు అని చెప్పాను. కానీ ఏంటి సందీప్, నీకు లోపల నుంచి కేకలు వినిపించినప్పుడు నువ్వు కదా లోపలికి వెళ్ళి చూడాలి, మరి స్టాఫ్ అందరినీ వాళ్ళ వర్క్ని ఎందుకు డిస్టర్బ్ చేసి మరీ చూడమన్నావు, నువ్వు చూస్తేనే కదా ఏదైనా ఏం జరిగిందో ఏంటో తెలుస్తుంది అని చెప్పనేసరికి అవును కానీ అక్కడ ఏం జరుగుతుందో ఏంటో నాకు తెలియదు కదా వదిన, అందుకోసమనే నేను వాళ్ళని హెల్ప్ తీసుకున్నాను అని చెప్పాను. కానీ సరే మేడం మీ భర్త అయితే ఏ తప్పు చేయలేదని క్లియర్గా ఉంది, తప్పు చేసింది ఈ నమితే కావాలని ఫాల్స్ ఎలిగేషన్ పెట్టింది, అర్థమైంది, తనను అరెస్ట్ చేసి తీసుకువెళ్తాం మేడం అని చెప్పి ఇంకా నమితను అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉండగా నమిత సందీప్ వంక చూసేసరికి సందీప్ నేనున్నానన్నట్టుగా సైగ చేస్తాడు. అదంతా కూడా రామలక్ష్మి చూస్తుంది. ఇంకా వెంటనే సీతాకాంత్ వచ్చి రామలక్ష్మిని హత్తుకుంటాడు. చాలా thanks Ramalakshmi అని చెప్పాను. కానీ మీరు తప్పు చేయరండి, మీరు తప్పు చేస్తారని ఎవ్వరు చెప్పినా దేవుడే వచ్చి చెప్పినా నేను నమ్మను, నా భర్త ఎలాంటి వారో నాకు తెలుసు, అందుకనే మీరు తప్పు చేయలేదని నేను నమ్మాను అని చెప్పి రామలక్ష్మి అయితే చెప్తుంది. ఇంకా అందరూ కూడా ఇంటికి వచ్చేసిన తర్వాత తల్లి కొడుకులు ఇద్దరు కూడా ఏంట్రా ఇలా జరిగింది, హిడెన్ కెమెరాస్ ఉన్నాయన్న విషయం నువ్వెందుకు చూసుకోలేదు అని చెప్పాను. కానీ ఇంక ఈలోపు రామలక్ష్మి వచ్చి సందీప్ చెంప చెల్లు అనిపిస్తుంది. ఏ అని చెప్పాను. కానీ ఏంటి నా భర్తను తప్పుడు కేసులో ఇరికించి తన పరువు తీయాలని చూస్తున్నారా, నా భర్తకు తోడుగా నేను ఉన్నాను, మీ గురించి నాకు తెలిసే నేను ఇదంతా ప్లాన్ చేశాను, అక్కడ మీరిద్దరూ మాట్లాడుకున్న వీడియో కూడా ఉంది, అది కూడా ప్లే చేశానే అనుకో, మీ అన్నయ్య నిన్ను ఇంట్లోంచి బయటకి శాశ్వతంగా గెంటేస్తాడు. సర్లే ఎప్పటికైనా ఇంటి వారసుడివే కదా, మారతావేమోనన్న ఉద్దేశంతో ఆ వీడియోని నేను అక్కడ చూపించకుండా కేవలం నమిత వీడియోని మాత్రమే చూపించాను. చూడు సందీప్, ఇంకొకసారి నా భర్త జోలికొచ్చి నా భర్త పరువు తీయాలని చూస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టను. నీకు సంబంధించిన అన్ని విషయాలు సాక్ష్యాలతో సహా నా దగ్గరున్నాయి. అవన్నీ కూడా మీ అన్నయ్యకి చూపిస్తే ఒక్క క్షణం కూడా నేను మీ అన్నయ్య ఇంట్లో ఉండనివ్వరు, అర్థమవుతుందా అంటూ ఇంకా రామలక్ష్మి అనేసరికి, ఏ రామలక్ష్మి అని చెప్పాను కానీ ఏంటత్తయ్య మీకు సెపరేట్గా చెప్పాలా ఏంటి? మీ అబ్బాయి మీరు ఒకటైనప్పుడు ఒకళ్ళు కొడితే మరొకరిని కూడా కొట్టినట్టే కదా, ఆ ఉద్దేశంతో మీ అబ్బాయిని కొట్టాను. పెద్దవారు మీ మీద చేయి చేసుకోలేను కదా, అందుకనే సందీప్ చంప చెల్లుమనిపించాను. ఇంకో దెబ్బ కూడా కొడితే రెండు దెబ్బలు అవుతాయి కదా అని చెప్పనేసరికి వద్దొద్దు వద్దు కొట్టొద్దు అని చెప్పి సందీప్ అంటాడు. ఇంకొకసారి నా భర్త మీద ఎలాంటి తప్పుడు ఎలిగేషన్స్ గనక పెడితే మాత్రం అస్సలు ఊరుకోని సందీప్ అంటూ ఇంకా రామలక్ష్మి అయితే వార్నింగ్ ఇస్తుంది. ఇంకా సీతాకాంత్ అయితే చాలా సంతోషపడతాడు. నీకులా నన్ను అర్థం చేసుకునే భార్య రావాలని కోరుకున్నాను, అది నాకు ఇష్టమైన భార్య, నన్ను అర్థం చేసుకునే భార్య దొరికిందని చాలా హ్యాపీగా ఉందని చాలా గట్టిగా హత్తుకుంటాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి సీతాకాంత్ ఏ తప్పు చేయలేదని రామలక్ష్మి నిరూపించాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.